అందరికీ నమస్కారం. ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే దానికి గుండెకాయలాంటిదేంటో తెలుసా? వాళ్ళ కస్టమర్ను సరిగ్గా అర్థం చేసుకోవడమే. ఈరోజు మనం కస్టమర్ను జస్ట్ తెలుసుకోవడమే కాదు, వాళ్ళ కోసం ఒక పక్కా బ్లూప్రింట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సరే, ముందుగా ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. మార్కెట్లో మనం చూస్తుంటాం కదా, ఎన్నో కొత్త ప్రాడక్ట్స్, పెద్ద పెద్ద మార్కెటింగ్ క్యాంపెయిన్స్. కానీ వాటిలో చాలా వరకు ఎందుకు ఫెయిల్ అవుతాయి? దీని వెనుక చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ కారణం దాగి ఉంది. ఏంటా కారణమంటారా? వాళ్ళు అందరితో మాట్లాడటానికి ట్రై చేస్తారు. వాళ్ళ మెసేజ్ ఎంత ఎక్కువ మందికి రీచ్ అయితే అంత మంచిది అని అనుకుంటారు. కానీ అస్సలు పొరపాటు జరిగేది ఇక్కడే. ఎందుకంటే అందర్నీ ఇంప్రెస్ చేద్దాం అనుకున్నప్పుడు చివరికి ఎవ్వరితోనూ సరిగ్గా కనెక్ట్ అవ్వలేరు. వాళ్ళ మెసేజ్ పవర్ తగ్గిపోయి ఎవరికీ స్పెషల్గా అనిపించదు అనమాట. అయితే మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అదే the customer బ్లూప్రింట్. ఇది మనల్ని గెస్వర్క్ నుంచి ఒక పక్కా స్ట్రాటజిక్ ప్లాన్ వైపు తీసుకెళ్తుంది. అసలు ఏంటి బ్లూప్రింట్? చూద్దాం. ఈ బ్లూప్రింట్కి గుండెలాంటిది కస్టమర్ సెగ్మెంటేషన్. సింపుల్గా చెప్పాలంటే ఒక పెద్ద మార్కెట్ని చిన్న చిన్న గ్రూప్స్గా విడగొట్టడం. ఎలా? ఒకే రకమైన అవసరాలు, ఇంట్రెస్ట్లు, ప్రయారిటీస్ ఉన్నవాళ్లని ఒక గ్రూప్గా చేయడమన్నమాట. మార్కెటింగ్, ప్రోడక్ట్ డిజైన్, ఇంకా ప్రైసింగ్, వీటన్నింటికీ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోలా చెప్పాలంటే ఇది మన ఐడియల్ కస్టమర్ మీద ఒక డిటెక్టివ్ లాగా డీటెయిల్డ్గా ఒక కేస్ ఫైల్ తయారు చేయడం లాంటిది. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? సరే, మరి ఈ కేస్ ఫైల్ బిల్డ్ చేయడంలో ఫస్ట్ స్టెప్ ఏంటి? వాళ్ళ బేసిక్ ప్రొఫైల్ తయారు చేయడం. అంటే సింపుల్గా ఆ కస్టమర్ ఎవరు, ఎక్కడ ఉంటారు అనే ఫండమెంటల్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవడం. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఈ ఫౌండేషనల్ డేటాలో రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. ఒకటి డెమోగ్రాఫిక్స్, అంటే వాళ్ళు ఎవరు అని చెప్పే స్టెటిస్టికల్ డేటా. రెండోది జియోగ్రాఫిక్స్, అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని చెప్పే లొకేషన్ బేస్డ్ డేటా. డెమోగ్రాఫిక్స్లోకి వస్తే ముఖ్యంగా మనం చూడాల్సినవి వాళ్ళ age group, gender, income range, education level, ఇంకా వాళ్ళు ఏం జాబ్ చేస్తారు అనేది. ఈ డీటెయిల్స్ మనకి వాళ్ళ గురించి ఒక బేసిక్ పిక్చర్ ఇస్తాయి. ఇక జియోగ్రాఫిక్స్, వాళ్ళు ఏ కంట్రీ లేదా రీజియన్లో ఉన్నారు, సిటీలోనా లేక పల్లెటూర్లోనా, అక్కడి క్లైమేట్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు కూడా వాళ్ళ అవసరాల్ని బాగా ప్రభావితం చేస్తాయి. ఓకే, ఎవరు ఎక్కడా అని తెలుసుకున్నాం. కానీ అంతటితో అయిపోలేదు. ఇప్పుడు మనం డేటాకి మించి ఆలోచించాలి. వాళ్ళ ఎందుకు అనేదాన్ని అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళ యాక్షన్స్ వెనుకున్న అసలు మోటివేషన్స్ ఏంటో కనిపెట్టాలి.
దీనికి రెండు మెయిన్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, సైకోగ్రాఫిక్స్. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్స్, లైఫ్ స్టైల్, వాళ్ళ వాల్యూస్ ఏంటి, అసలు వాళ్ళొక వస్తువు కొనడానికి ట్రిగర్ అయ్యేదేంటి. సెకండ్, వాళ్ళ బిహేవియర్స్. అంటే వాళ్ళు ఎంత ఫ్రీక్వెంట్గా కొంటారు, బ్రాండ్ లాయల్టీ ఎలా ఉంటుంది, ఏ ఛానల్స్లో కొంటారు. ఈ రెండింటినీ కలిపి చూసినప్పుడే మనకు వాళ్ళ మోటివేషన్స్ గురించి ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. రైట్, ఇప్పటి వరకు మనకు కస్టమర్ గురించి చాలా డీప్ అండర్స్టాండింగ్ వచ్చింది. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? మన సొల్యూషన్ని వాళ్ల ప్రపంచంతో పర్ఫెక్ట్గా కనెక్ట్ చేయడం. ఒక విషయం గుర్తుంచుకోవాలి. గ్రేట్ ప్రాడక్ట్స్ ఎప్పుడూ ఒక స్పెసిఫిక్ గ్రూప్ యొక్క రియల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాయి. కాబట్టి మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు ఇవి. ఈ సెగ్మెంట్ ఫేస్ చేస్తున్న మెయిన్ ఛాలెంజెస్ ఏంటి? మన సొల్యూషన్ వాళ్ళ ఏ అవసరాన్ని లేదా కోరికను తీరుస్తుంది? దీన్నే వాల్యూ ప్రాపోజిషన్ అలైన్మెంట్ అంటారు. అంటే ఏంటంటే, మన ప్రోడక్ట్ ఈ స్పెసిఫిక్ కస్టమర్కి ఎందుకు ఐడియల్ చాయిస్ అనేది ప్రూవ్ చేయడం. వాళ్ల లైఫ్లోకి మన ప్రోడక్ట్ ఎంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో చూపించడం అన్నమాట. మనం చేసిన రీసెర్చ్ అంతా ఒక బిజినెస్ రిజల్ట్కి కనెక్ట్ అయ్యేది ఇక్కడే. ఒక సెగ్మెంట్ యొక్క లాంగ్ టర్మ్ వాల్యూని కొలవడానికి లైఫ్ టైమ్ వాల్యూ లేదా ఎల్టీవీ అనే మెట్రిక్ చాలా ఇంపార్టెంట్. ఇది ఏం చెప్తుందంటే, ఒక సింగిల్ కస్టమర్ తన లైఫ్ టైంలో మన బిజినెస్కి ఎంత రెవెన్యూ తీసుకురాగలడో అనేది చూపిస్తుంది. సో ఎల్టీవీ ఎంత ఎక్కువగా ఉంటే ఆ కస్టమర్తో మనకి అంత స్ట్రాంగ్ ఇంకా ప్రాఫిటబుల్ రిలేషన్షిప్ ఉందని అర్థం. ఉదాహరణకి ఈ చార్ట్ చూడండి. ఇది డిఫరెంట్ సెగ్మెంట్స్ యొక్క రెవెన్యూ పొటెన్షియల్ని కంపేర్ చేస్తోంది. మన బ్లూప్రింట్ అనాలిసిస్ ప్రకారం ఇక్కడ సెగ్మెంట్ బికి హైయెస్ట్ పొటెన్షియల్ ఉందని క్లియర్గా కనిపిస్తోంది కదా. సో ఇలాంటి డేటా మనకి రైట్ స్ట్రాటజిక్ డెసిషన్ తీసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంతేకాదండోయ్, ఈ బ్లూప్రింట్ ఒక పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ స్ట్రాటజీని క్రియేట్ చేయడానికి కూడా మనకు హెల్ప్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్లతో ఏ టోన్లో మాట్లాడాలి, ఫార్మల్గానా క్యాజువల్గానా, వాళ్ళు ఏ సోషల్ మీడియా ఛానల్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, వాళ్ల కమ్యూనిటీలో వాళ్ళు ఎవరి మాట నమ్ముతారు, ఇలాంటి ప్రశ్నలన్నింటికీ ఆన్సర్స్ దొరికేస్తాయి. సరే, ఇప్పుడు మనం ఫైనల్ స్టేజ్కొచ్చేసాం. మనం ఇప్పటిదాకా చేసిన ఈ ప్రాసెస్ అంతా ఒకే ఒక్క చాలా కీలకమైన స్ట్రాటజిక్ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడానికే. ఆ ప్రశ్న ఏంటంటే, మన ప్రోడక్ట్ని స్టార్టింగ్లో త్వరగా యాక్సెప్ట్ చేసి లాంగ్ టర్మ్ గ్రోత్కి హెల్ప్ చేసే అంత హయ్యెస్ట్ పొటెన్షియల్ ఉన్న కస్టమర్ సెగ్మెంట్ ఏది? ఈ ఒక్క ప్రశ్నకు మన బ్లూప్రింట్ క్లియర్ కట్ ఆన్సర్ ఇస్తుంది. సో ఇప్పుడు బ్లూప్రింట్ రెడీగా ఉంది. మరి ఈ బ్లూప్రింట్ని ఉపయోగించి ఎవరికోసం బిల్డ్ చేయబోతున్నారో ఒక్కసారి ఆలోచించండి.